ఒకటి దీనికి ఎంపవర్ కావాలంటే ఏం చేయాలి? ప్రతి జిల్లాకి 5-6 మంది ఎగ్జిక్యూటివ్ మెంబర్లు ఉండాలి కంపల్సరీ. అంటే మనకి 26 జిల్లాల్లో కనీసం 20 జిల్లాలు కూడా, అంటే నార్త్ కోస్ట్లో లేకపోయినా పర్వాలేదు, కనీసం 50 నుంచి 70 మంది వస్తారు. ఒక్కొక్కరు 100 రూపాయలు చందా వేసుకుంటే కూడా ఎక్కడ కనీసం చాలు, అక్కడికి ఫైనాన్స్ ఎంపవర్ వస్తుంది కనీసం ఖర్చులు. అదొకటి. సంఘం ముందుకు పోలేదంటే ఎలా పోతుంది? ప్రెసిడెంట్ ఒకరే చూసుకోవాలి, ఆయన రమ్మంటే రావాలి. ఇప్పుడు అంటే ప్రతి ఒక్కరూ ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీలు ఉంటారు. దీనికి కూడా సమయం కేటాయించాలి కదా. దయచేసి నా మాట కొద్దిగా అభిప్రాయంగా తీసుకోండి, అంతేగాని నేను ఎవరిని నాకు కంపోజ్ చేయలేదు, నేను మిమ్మల్ని కంపోజ్ చేయలేదు, అభిప్రాయం మాత్రమే. సో ఫైనాన్స్ ఒకటి కావాలి. నెక్స్ట్ ప్రతి జిల్లాకి 5-6 మంది అంటే ఎవరెవరు మండలానికి కావాలంటే యాక్టివ్ అంటే ఒక్కొక్క జిల్లా, మేము తిరుపతిలో ఉన్నాను నేను, మా తిరుపతిలో అందరినీ ఇక్కడి నుంచి మాట చేసిన బ్యాక్లో 142 మంది ఫ్యామిలీస్ ఉన్నారు, అందరినీ యాక్టివ్ చేశాము. ఇప్పుడు 2,70,000 మా ఫైనాన్స్ ఉంది. రూమ్ ఆఫీస్ ఓపెన్ చేసాము. స్టేట్లోనే నాకు తెలిసి ఇక్కడ ఆఫీస్ లేదనుకుంటాను నాకు తెలిసి. సో సెల్ఫ్ ఎంపవర్ అయింది. ఆ రేట్ వచ్చే రెవెన్యూ కట్టేస్తున్నాం. రేట్ మేము చేతులు పెట్టుకున్నాం, కొన్ని సంవత్సరాలు పెట్టుకున్నాం, అంటే ఒక 2 సంవత్సరాలు తర్వాత ఇప్పుడు ఆ అమౌంట్ అలా సెల్ఫ్ ఎంపవర్ కావాలి. దయచేసి సో అలా నెక్స్ట్ ప్రతి జిల్లా నుంచి 5-6 మంది, అవసరమైతే మండలం నుంచి ఒక్కొక్కరు. ఎందుకంటే చెప్తున్నానంటే ఎంత యాక్టివ్గా ఉంటారో మన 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 స్టేట్ బాడీ సంబంధించినటువంటి విషయాలన్నీ ఇక్కడ పోతూ ఉంటాయి. వాళ్ళకి నేను అందరికీ సహకారం వల్ల, నన్ను వైస్ ప్రెసిడెంట్ తీసుకున్న వల్ల నేను మా తిరుపతిలో వృద్ధాప్య పెన్షన్లు, బీసీ పెన్షన్లు వాటికి దాదాపు 42 మంది నేను స్టూడెంట్స్కి సర్టిఫికేట్ పర్మిషన్ సర్టిఫికేట్ ఇవ్వగలిగాను. వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తున్నారు. సో అంటే వాళ్ళు స్టూడెంట్స్ అయితే డిఫరెంట్ ఉద్యోగాలకి అయితే అట్లా ఆ విధంగా ఉపయోగపడుతుంది. సంఘం ఏదో అనుకోవద్దండి దయచేసి. సో సంఘానికి నేనేం చేస్తున్నానంటే, నేను సంఘంలో ఉన్నాను, నేను ప్రెసిడెంట్, నాకు వైస్ ప్రెసిడెంట్ ఇచ్చాను. నేనేం చేస్తున్నా సంఘానికి? ఫైనాన్షియల్ ఎంపవర్ ఇస్తే కదా సంఘం ఎంపవర్ సెల్ఫ్ ఫైనాన్స్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మెంబర్ కావడమే కాదు, అందులో మనిషి మనం సభ్యుడు కూడా ప్రతి ఒక్కరు దాదాపు 70 నుంచి 100 మంది పెట్టుకున్నా బాధ లేదు, సంఘంలో ఉంటే మంచిది నా అభిప్రాయం. అది దాంతోపాటు చైర్మన్గా ఏవిఆర్ సార్ని ట్రస్ట్కి, శ్రీశైలం ట్రస్ట్కి చైర్మన్గా ఉన్నారు. దీనికి వేరే ట్రస్ట్ చైర్మన్గా ఉంటే బాగుండదు కాబట్టి ఆయనే ఉంచి ఆయన కింద కొత్త వాడిని ఎన్నుకుందాం, యాక్టివిటీ ఎన్నుకుందాం. ఎవరెవరు ఉన్నారంటే ఉత్సాహంతో నుంచి పేరు తీసుకుంటాం, తీసుకొని వాళ్ళకి కావాల్సిన పోస్ట్ ఇద్దాం. 70-80 పోస్టులు ఇస్తున్నాం, ఏం మనమే కదా, మనకే కదా, ఎంత యాక్టివ్ ఉంటారు చేయని. సో నా అభిప్రాయం అందరూ గౌరవిస్తారని మనకి.